Hi friends, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో ఎటువంటి కుంకుమ వాడకుండా మనము ఇంట్లోనే మెహందీ అనేది ఇన్స్టాంట్ మెహందీ ఏ విధంగా తయారు చేసుకోవచ్చు అనేసి ఈరోజు వీడియోలో మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాం ఫ్రెండ్స్. ఇక ముందుగా అయితే నేను ఒక కప్పు తీసుకున్నాను. ఒక కప్పు తీసుకొని దాంట్లోకి 2 స్పూన్లు అయితే టీ పౌడర్ వేసుకున్నానండి. ఏ టీ పౌడర్ అయినా పర్వాలేదు. వేసుకున్న తర్వాత దీంట్లోకి 1 స్పూన్ వరకు అయితే బెల్లం కూడా యాడ్ చేసుకున్నాను. ఈ విధంగా బెల్లం వేసిన తర్వాత మనము మొత్తం కూడా ఈ విధంగా చేతితోటి మిక్స్ చేసుకోవాలి. టీ పౌడర్ అదేవిధంగా బెల్లం కూడా మొత్తం మిక్స్ అయ్యేటట్టుగా ఈ విధంగా మనము మిక్స్ చేసుకోవాలి.
మనము దీని అంతటిని మొత్తం ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత మనం ఇంట్లో మనకి పనికిరాని వేస్ట్ అనుకునే ఒక బౌల్ ఉంటుంది కదండి. నేను ముందైతే ఇలాంటి వీడియోస్ అనేది చాలా చేస్తున్నాను కదా మన ఛానల్లో, అప్పుడు ఆ గిన్నె వాడాను కదండి, అదే గిన్నెనైతే నేను మళ్ళీ తీసుకుంటున్నాను. ఈ విధంగా నేను గిన్నె లోపల మొత్తం కూడా మనము మిక్స్ చేసుకున్నాం కదండి. బెల్లము అదేవిధంగా టీ పౌడర్ అదంతా కూడా ఈ విధంగా వేసేసుకున్న తర్వాత మధ్యలో కొంచెం గ్యాప్ ఇచ్చేసి ఒక గ్లాస్ అనేది టీ గ్లాస్ ఉంటుంది కదండి, ఆ టీ గ్లాస్ అయితే ఈ విధంగా పెట్టుకున్నాను. టీ గ్లాస్ కాకపోయినా మన ఇంట్లో చిన్న బౌల్స్ ఉంటాయి కదండి స్టీల్వి, అదైనా సరే ఈ విధంగా పెట్టేసుకున్న తర్వాత ఈ విధంగా ఒక బౌల్లో మనము వాటర్ తీసేసుకొని ఈ బౌల్ని అయితే ఈ విధంగా పెట్టేసుకొని మనము స్టవ్ మీద అయితే పెట్టేసుకోవాలి. ఈ విధంగా పెట్టేసిన తర్వాత ఒక 10 మినిట్స్కి అయితే మనకి లిక్విడ్ అనేది ఫామ్ అయిపోతుంది చూడండి. ఒక 10 మినిట్స్లో మనకి ఈజీగా అయితే చిన్న లో ఫ్లేమ్లోనే పెట్టేసుకొని మనకి లిక్విడ్ అనేది ఫామ్ అయిపోతుంది. హై ఫ్లేమ్లో అయితే పెట్టుకోవద్దు, లో ఫ్లేమ్లోనే పెట్టుకోవడం వల్ల మనకి లిక్విడ్ అనేది తొందరగా ఫామ్ అయిపోతుంది. ఈ విధంగా మనం చూడండి మనకి లిక్విడ్ అనేది ఈ విధంగా అయితే ఫామ్ అయింది. ఇప్పుడు ఒక బౌల్ తీసేసుకొని ఆ బౌల్లోకి అయితే నేను ఈ విధంగా మొత్తం కూడా మనకి ఎంత కావాలనుకుంటామో అంత ఈ విధంగా మనం బౌల్లోకి అయితే మొత్తం వేసేసుకున్న తర్వాత దీంట్లోకి అయితే మనము ప్రతిసారి కుంకుమ అయితే వాడుకున్నాం కదండి. ఈసారి అయితే కుంకుమని వాడటం లేదు. మన ఇంట్లో మనము ఫుడ్ కలర్స్ అయితే వాడుతూ ఉంటాం కదండి, వంటకి రెడ్ కలర్ అలాంటి గ్రీన్ కలర్ అలాంటివి అయితే వాడుతూ ఉంటాం కదా. నేనైతే ఇప్పుడు రెడ్ కలర్ అనేది వాడుతున్నాను. ఇక్కడ చూడండి, రెడ్ కలర్ అయితే నేను ఆ లిక్విడ్కి తగ్గట్టుగా అయితే నేను ఇక్కడ రెడ్ కలర్ అనేది ఈ విధంగా వేసుకున్నాను. ఫుడ్ కలర్ వేసుకొని మొత్తం కూడా మనము ఈ విధంగా అయితే మిక్స్ చేసుకోవాలి. చూడండి, కొంచెం కొంచెంగా వేసుకుంటూ మిక్స్ చేసుకోండి, మొత్తం ఒకేసారి వేయకండి. ఎందుకంటే మనకి లిక్విడ్ అనేది పల్చగా కాకుండా కొంచెం చిక్కగా అయిపోతుంది మనకి పేస్ట్ మొత్తం కూడా. అలా ఉండటం వల్ల మనకి మెహందీ లిక్విడ్ అనేది పర్ఫెక్ట్గా ఉండదు, మనం పెట్టుకోవడానికి కూడా ఈజీగా అయితే ఉండదు. ఈ విధంగా కొంచెం లూజ్ లూజ్గా పెట్టి ఉండటం వల్ల మనకి ఈ విధంగా ఒక పుల్ల పెట్టుకొని మనము ఈజీగా అయితే చేతికి పెట్టుకోవడానికి వీలుగా ఉండేటట్టుగా మనము మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత నేనైతే హ్యాండ్కి అనేది చూడండి, మీకు డైరెక్ట్గా ఈ విధంగా పెట్టుకోలేని వాళ్ళైతే హ్యాండ్ మీద ముందుగా డిజైన్ అనేది డ్రా చేసుకున్న తర్వాత మీరు ఈ విధంగా ఒక ఏదైనా ఒక చీపురు పుల్ల కానీ ఏదైనా ఒక పుల్ల తీసేసుకొని ఈ విధంగా అయితే డిజైన్ అనేది మీరు పెట్టేసుకోవచ్చు.
చూడండి, మీ ఇష్టం, మీ ఇంట్లో బడ్స్ ఉంటాయి కదండి, మనము ఆ బడ్స్ అయినా సరే తీసేసుకొని ఈ విధంగా మనము నీట్గా అయితే మనకి ఎలా కావాలనుకుంటే అలా పెట్టుకోవచ్చు. రౌండ్గా మనకి చందమామ పెట్టుకుంటాం కదండి, ఆ చందమామనైనా సరే మనము ఈ విధంగా అయితే పెట్టుకోవచ్చు. మనకి ఎలా కంఫర్ట్గా ఉంది పెట్టుకోవడానికి అనుకుంటామో ఆ విధంగా అయితే మీరు పెట్టేసుకోవచ్చు. చూడండి, నేనైతే డిజైన్ కూడా ఏమి డ్రా చేయకుండానే అదే విధంగా అయితే వేసేసుకుంటున్నాను. కావాలనుకుంటే మీరు డిజైన్ అయితే డ్రా చేసుకొని దాని మీద డ్రా చేసిన దాని మీద మనము ఈ విధంగా అయితే డ్రా చేసుకోవచ్చు, ఇంకా ఈజీగా ఉంటుంది. చూడండి, ఈ విధంగా అయితే నేను మొత్తం కూడా హ్యాండ్ అంతటికి కూడా నేను ఈ విధంగా డిజైన్ అనేది డ్రా చేసుకున్నాను. చూడండి, ఈ విధంగా మరీ పలచగా కాకుండా కొంచెం బాగా అంటుకునేటట్టుగా అయితే ఈ విధంగా మనము లిక్విడ్ అనేది ఈ విధంగా పెట్టుకోవాలి. ఈ విధంగా పెట్టుకున్న తర్వాత చూడండి, మనకి ఓన్లీ 5 మినిట్స్లోనే మనకి ఇన్స్టాంట్ లిక్విడ్ అనేది మనకి చేతికి అనేది ఇన్స్టాంట్ గోరింటాకు చాలా బాగా ఎర్రగా పండుతుందండి. తక్కువ టైంలోనే మనకి ఈజీగా అయితే పండుతుంది. ఎక్కువసేపు కూడా మనము మెహందీలు అయితే పెట్టుకుంటూ ఉంటాము. పెట్టుకునేటప్పుడు మనమైతే అట్లీస్ట్ ఓవర్ నైట్ మొత్తమైనా ఉంచుకోవాల్సి వస్తుంది, లేకపోతే 1 అవర్ తర్వాత వరకైనా మనము ఉంచుకోవాల్సి వస్తుంది. ఇదైతే నేను పెట్టేసుకున్న ఒక 5 మినిట్స్ వరకే నీట్గా అయితే వాష్ చేశాను. తర్వాత మీకు చూపిస్తాను చూడండి. ఇక్కడ మొత్తం డిజైన్ అయితే నేను కంప్లీట్ చేశాను. ఈ విధంగా కంప్లీట్ చేసిన తర్వాత 1 అవర్ తర్వాత, 1 అవర్ కాదండి, 5 మినిట్స్ తర్వాత నేనైతే నీట్గా వాష్ చేసుకున్నాను. ఇక్కడ చూడండి, 5 మినిట్స్కి నాకు చెయ్యి అనేది చూడండి ఎంత ఎర్రగా పండిందో. మనము కుంకుమ కూడా ఏమి వాడకుండా మన ఇంట్లోనే ఈ విధంగా ఇన్స్టాంట్ లిక్విడ్స్ అనేది తయారు చేసుకుంటూ మనము మెహందీని అనేది పెట్టుకోవచ్చు అండి. కోన్స్ అయితే పడని వాళ్ళు చాలామంది ఉంటారు కదా, అలా పడని వాళ్ళైతే ఈ విధంగా ట్రై చేసి చూడండి ఒకసారి, చాలా ఈజీగా ఉంటుంది. ఇలాంటి మెహందీ వీడియోస్, అదేవిధంగా నెయిల్స్ మెహందీ వీడియోస్ అయితే మన ఛానల్లో ఉన్నాయి. ఒకసారి మన ఛానల్కి వెళ్ళి చెక్ చేయండి. కావాలంటే ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల వీడియో అనేది మరికొంతమందికి రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది.